ఈ వ్యక్తి iBommaRavi అండి, ఐబొమ్మ వెబ్సైట్ ఓనరు. ఇతని జీవితంలో జరిగిన ఒక యథార్థ సంఘటన మీ ముందు పెడుతున్నాను. పూర్తిగా వినిన తర్వాతే కామెంట్ చేయండి, మధ్య మధ్యలో కామెంట్ చేయొద్దు. పూర్తిగా వినిన తర్వాతే కామెంట్ చేయండి. ఇతని బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, ఇతను ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీకి CEO అండి. అంటే సాఫ్ట్వేర్ కంపెనీకి ఓనర్. అంత తెలివిగలవాడు, అంత టాలెంట్ ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తి ఇవాళ జైల్లో ఉన్నాడు. ఎందుకు జైల్లో ఉన్నాడంటే, ఈ పైరసీ మూవీస్ అలాగే ఓటీటీలో వచ్చేటువంటి ప్రోగ్రామ్స్ అవన్నీ డౌన్లోడ్ చేసుకొని ఒక వెబ్సైట్లో అప్లోడ్ చేసేవాడు. అప్పుడు కస్టమర్స్ అంటే ఎవరైతే ఉంటారు కదా, చూసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఒక్క రూపాయి ఓటీటీకి చెల్లించకుండా ఫ్రీగా వెబ్సైట్లో సినిమా హాల్కి వెళ్లకుండా పైరసీలో ప్రతి ఓటీటీలో వచ్చేటువంటి కార్యక్రమాలు అలాగే మూవీస్ ఈ ఐబొమ్మలో చూసేవాళ్ళు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, 1000 రూపాయలు టికెట్ కొనుక్కొని మూవీకి వెళ్ళటం కంటే ఫ్రీగా వీళ్ళు ఒక పెద్ద టీవీలో ఈ ఐబొమ్మ ద్వారా మూవీస్ చూసేవాళ్ళు. ఇంకొకటి, ఇప్పుడు కింద చాలామంది కామెంట్ చేస్తున్నారు, ఓటీటీ ప్లాట్ఫామ్ ఇదివరకు 300 ఉండేది, ఇప్పుడు 400 రేట్లు పెంచుకుంటూ పోతున్నారు. ఓటీటీ ప్లాట్ఫామ్లో ఈ సిరీస్లు కానీ ఏదైనా సీరియల్ చూస్తుంటే యాడ్ల మీద యాడ్లు వస్తున్నాయి. అలాంటిది ఇట్లాంటి పైరసీ వెబ్సైట్స్లో అయితే యాడ్లు రాకుండా మేము హ్యాపీగా మూవీస్ అలాగే సిరీస్లు అలాగే వెబ్ సిరీస్లు అవన్నీ కూడా చూడొచ్చు. ఓటీటీ ప్లాట్ఫామ్లో అడ్వర్టైజ్మెంట్లు వస్తున్నాయి, ప్లస్ రేట్లు అనేవి పెంచుకుంటూ పోతున్నారు కొంతమంది కామెంట్స్. నేను కూడా మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. 1000 రూపాయలు పెట్టి సినిమాకి వెళ్ళే కంటే ఫ్రీగా ఇక్కడ ఈ వెబ్సైట్లో వీళ్ళు చూస్తున్నారు. నెక్స్ట్ పార్ట్లో వివరంగా చెప్తున్నానండి, నెక్స్ట్ పార్ట్లో డీటెయిల్.